ఓం నమో వెంకటేశాయ నమః. తిరుపతిలోని అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చింది? తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళాలంటే మనం మొదట కొండ దిగువన ఉన్న అలిపిరి ప్రాంతానికి చేరుకోవాలి. అసలు అలిపిరి అనే పేరు ఒక విచిత్రమైన పేరులాగా ఉంది కదా. మన తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ ఈ అలిపిరి అనే పదం లేదు. అయితే అలిపిరి అనే పదం ఎలా పుట్టింది? దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితం తిరుపతి నగరం ఇప్పటిలా లేదు. ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయం అది. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, అలాగే సాధువులను చాలా దారుణంగా హింసించేవారు. నిజాం నవాబు ఢిల్లీ సుల్తానుకు కప్పం కడుతూ సామంతుడిగా ఉంటూ ఉండేవారు. అలాగే హిందువులపై నిరాఘాటంగా ధారావాహికంగా అకృత్యాలు, అరాచకాలు చేస్తూ ఉండేవాడు. పదిహేడవ శతాబ్దం చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజామాబాద్ ప్రభుత్వం ఫర్మానా అంటే ఆర్డర్ మేరకు సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా మరియు వజీర్ల సైన్యం ఆలీ అనే అత్యంత కరుడగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఆలీ సైన్యం తిరుపతికి చేరింది. అప్పుడు తిరుపతి చిన్న గ్రామం. ఇప్పుడు మంచినీళ్ల కుంట అని చెప్పుకుంటున్న నరసింహ తీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరం కూడా ఉంది. దానికి ప్రజలు నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉండేవారు. చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహ తీర్థం రోడ్ అనే పిలుస్తారు. ఆలీని తిరుపతిపైకి దండయాత్రకు పంపించడానికి మూల కారణాలు రెండు. అందులో మొదటిది శ్రీ వెంకటేశ్వర స్వామివారు అత్యంత శక్తివంతమైన దేవుడు అని, మరియు తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకొకటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవం, విశ్వాసం భారతదేశ నేల నాలుగు చెరలా ఉండడం వలన ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకిలించి కొండపై నుంచి తొలగిస్తే హిందువుల దేవుడు బలహీనుడని, తద్వారా ప్రజలందరూ అల్లాయే గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారి మూఢ ఆలోచన. ఇక రెండవది, శ్రీకృష్ణదేవరాయలు ఎంతో భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేని వజ్రాలు, వైడూర్యాలు, కనక పుష్య రాగాలు, కెంపు మరియు అపారమైన బంగారం దోచుకెళ్లి వాళ్ళ ఖజానా నింపుకుందామని. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు ఆలీ కమాండర్ ఇన్ చీఫ్ని సమీపించి, నీకు కావలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ మరియు పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తాం, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కానీ మా స్వామివారి జోలికి మాత్రం రావద్దు, ఆయన మాకు ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నవించుకున్నారు. దానికి ఆలీ అంగీకరించినట్లు నటించి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిన బంగారం ఆభరణాలు తీసుకొని, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ దేవాలయాన్ని దోచుకుని ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు మరియు ఢిల్లీ సుల్తాన్లు నా తల తీసేస్తారు కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతానికి చేరుకోగానే శ్రీ ఆది వరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయం లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవడంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారు అమృతవాణి వాడికి వినబడింది. దైవం పైనే దాడికి సిద్ధపడతావా, ఎంత ధైర్యం అని. అప్పుడు ఆలీ బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చేయమని వేడుకున్నాడు. అప్పుడు దయార్థ చిత్తుడైన స్వామివారు నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుందని ఆదేశించారు. దానితో ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుదిరిగాడు ఆలీ. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిర్నా అంటే వెనక్కి మళ్ళడం, ఫిరే అంటే వెళ్ళడం. ఆలీ వెనుదిరగడం వల్ల ఆలీ ఫిరి అని అలిపిరి అని చెప్పుకున్నారు. ఆలీ ఏ ప్రాంతం నుంచి వెనక్కి మళ్ళాడో ఆ ప్రాంతాన్నే అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగినప్పుడు ఆలీ ఫిరే ప్రదేశానికి వెళ్ళామని చెప్పేవారు. కాలక్రమేణా ఆ ఆలీ ఫిరే అనే పదమే ఆలీ ఫిరేగా రూపాంతరం చెందింది. ఇప్పుడు అదే అలిపిరిగా స్థిరపడింది.